నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా ఎన్ఎస్టీవీ న్యూస్ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
NSTV క్యాలెండర్ ఆవిష్కరించిన నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు మద్దెల శ్రీనివాస్. అనంతరం వారు మాట్లాడుతూ ఎన్ఎస్టీవీ వార్తా కథనాలు ప్రజాదరణ పొందుతున్నాయని, నిరంతరం నిష్పక్షపాతంగా వీక్షకులకు వార్తలు అందిస్తున్న యాజమాన్యాన్ని, రిపోర్టర్లను అభినందిస్తూ తెలంగాణతో పాటు అన్ని ప్రాంతాలలోని తెలుగు వీక్షకులకు ఛానల్ మరింత దగ్గర కావాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆయన ఎన్ఎస్టీవీ యాజమాన్యానికి, సిబ్బందికి, టీవీ వీక్షకులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
తెలంగాణ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ, ఎన్ఎస్టీవీ యాజమాన్యానికి మరియు ఎన్సిపి పార్టీ కార్యకర్తలందరికీ మరియు మరియు బెల్లంపల్లి పట్టణ ప్రజలందరికీ, నియోజక ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు మద్దెల శ్రీనివాస్, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షుడు.